నమస్కారం. నగరాన్ని సుందరంగా రూపుదిద్దుదాం, నెల్లూరు సిటీని రాష్ట్రంలోనే మోడల్ సిటీగా నిలబెడతాము అని మార్గదర్శకంగా ఉదయం 5 గంటలకు లేచి రాత్రి 10 గంటల దాకా కూడా నగరంలోని పార్కులన్నీ ఉద్ధరిస్తూ, పాఠశాలను పునర్వ్యవస్థీకరిస్తూ, చెత్త చెదారం లేకుండా దోమలు లేని నగరాన్ని సృష్టిస్తామని చెప్పి మా మున్సిపల్ శాఖ అధ్యక్షులు నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారు క్షణం తీరిక లేకుండా తిరుగుతున్నారు. ప్రజలు కూడా దీనికి సహకరించాలి. ఖాళీ స్థలాలు ఎవరైతే ఉన్నాయో నగరంలో ఉన్న ఖాళీ స్థలాలు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్లో ఉన్న వాళ్ళందరూ కూడా క్లీన్ చేయించి వారి వారి స్థలాల్ని క్లీన్గా పెట్టుకోవాలని అనేక సార్లు కార్పొరేషన్ నుంచి మీకు విజ్ఞప్తులు వచ్చాయి, నోటీసులు వచ్చాయి. అయినా కూడా లెక్కలేదు. మనం మాత్రమే బతకాలి అనుకోవడం తప్పు. మన పక్కన చుట్టుపక్కల ఉన్న ఇల్లు ఏవైతే ఉన్నాయో మీ చెత్త చెదారం దుర్గంధం వల్ల ఇబ్బందులు పడుతున్నారు. దోమలు, పాములు, మురుగునీరు ఇవన్నీ చేరి మీ స్థలాల్లో సాటి మనుషులు ఇబ్బంది పడుతున్నారు. ఆధునీకరణ చేస్తాం, సిటీని నవీకరించి మోడల్ సిటీగా నిర్మిస్తాం అనుకున్న నాయకులకు మీరు తోడుగా నిలవండి, తోడ్పాటుగా నిలవండి. మన నగరం బాగుంటే మన అందరికీ బాగుంటుంది. అందరూ కూడా దీనికి సహకరించాలని నేను కోరుకుంటున్నాను. 16వ డివిజను, 15, 14 డివిజన్లో కొన్ని కొన్ని చోట్ల నివాస స్థలాల్లో ఖాళీగా ఉన్న సైట్లో పేరుకుపోయిన చెత్త చెదారాలని క్లియర్ చేసే విధంగా యజమానులకు నోటీసులు ఇవ్వమని, వెంటనే దానికి చర్యలు తీసుకోమని ఈరోజు కమిషనర్ గారిని అభ్యర్థించడం జరిగింది. అదేవిధంగా దురాక్రమణల గురించి కమిషనర్ గారు, నారాయణ గారు, శ్రీధరన్న వీళ్ళందరూ కూడా గట్టిగా పోరాడుతున్నప్పుడు కూడా దానిపాటికి అవి కొనసాగిస్తూనే ఉన్నారు. నోటీసులు ఇచ్చినా భయం లేదు, అధికారుల్లో కదలిక లేదు. ఖచ్చితంగా వీటిలన్నింటినీ కఠినంగా అమలుపరచాల్సిన అవసరం ఉంది. రోడ్డు ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ ఆక్యుపై చేసుకుని నిర్మాణాలు చేసుకుంటామంటే అది చూస్తూ ఊరుకుండే పరిస్థితి కాదు. రీసెంట్గా ఒక సంవత్సరం ముందు నుంచి ఒక ఆయన మన రూరల్లో ఇరిగేషన్ హద్దు, కాలువ హద్దు, రోడ్ అండ్ R&B హద్దు దాటిన తర్వాత ఏ విధమైన పేపర్లు లేకుండా, కరెంట్ కనెక్షన్ కూడా లేకుండా ఒక వ్యాపార స్థలాన్ని అడ్డగిస్తూ ఒక నిర్మాణాన్ని చేపట్టింది. దాన్ని కూడా ఈరోజు తొలగించమని చెప్పి కమిషనర్ గారిని కోరడం జరిగింది. నగర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, నగర ఆధునీకరణలో అందరూ తోడ్పడాలి, ఇటువంటి చేష్టలకు దూరంగా ఉండాలని మరొకసారి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.